సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క షష్ఠి రోజు సుబ్రహ్మణ్య షష్ఠి, దీన్ని సుబ్బారాయుడు షష్ఠి అని అనుకున్నాం కదా. ఈ రోజున దేవేంద్రుడు దేవసేననిచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వివాహం చేశారు అని చెప్తారు. ఈ రోజునే స్వామివారు ఆవిర్భవించినటువంటి రోజు, పుట్టినరోజు, అదేవిధంగా తారకాసురుని సంహరించడానికి ఉద్భవించిన రోజు అని చెప్పుకున్నాం కదా. అదేవిధంగా స్వామివారికి ఈ రోజున అంగరంగ వైభవంగా వివాహాన్ని కూడాను జరుపు కళ్యాణాన్ని కూడాను జరుపుతారనమాట. అయితే ఇటు మనం ఇంట్లో ఏం చేయాలి, ఈరోజు చేయవలసినటువంటి విధి విధాయకాలు ఏమిటి అని అంటే, ఈ రోజున పర్వదినం కాబట్టి ఏ రోజునైనా సరే మనం సూర్యోదయానికి పూర్వం లేవటం, ఇంకా పరవడి కాబట్టి ఇంకా కొంచెం జాగ్రత్తగా ఇంకా కొంచెం ముందరే లేచి సూర్యోదయానికి పూర్వమై లేచి చక్కగా స్నానం, తలంటి స్నానం చేసుకొని ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకొని గుళ్ళోకి వెళ్ళి, దేవాలయాలు ఉంటాయి కదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు, ఆ ఆలయాలకు వెళ్ళి అక్కడ చక్కగా అభిషేకాదులు నిర్వర్తిస్తారు. అభిషేకాదుల్లో మనం చేతనైన రీతిలో మనం కూడా పాలు పంచుకోవటం, పాల్గొనటం. ఆ తర్వాత అక్కడ స్వామివారికి అమ్మవారికి కూడాను కళ్యాణం చేస్తారు. ఈ కళ్యాణాన్ని కూడాను కళ్యాణం చేయించుకోగలిగితే చేయించుకోవటం, లేని పక్షంలో వీక్షించటం ఒకటి.